నెల్లూరు జిల్లా కలువాయి బస్టాండ్ సెంటర్లో మండల జనసేన పార్టీ ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జనసేన నేతలు మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా జనసేన నాయకులు నాగిశెట్టి మురళీకృష్ణ సౌజన్యం మేరకు పర్యావరణం కాపాడేందుకు తమ వంతుగా కొంతమందికి మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. అనంతరం ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎస్ఐ సుమన్ మాట్లాడుతూ మండల ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. జనసేన నాయకులు ఇలా మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం చాలా మంచి కార్యక్రమం అన్నారు. ఈ కార్యక్రమంలో మండల జనసేన పార్టీ అధ్యక్షులు మనోహర్, ముఖ్య నాయకులు హరిప్రసాద్, రామ్కిషోర్, సురేష్, శ్రీహరి, టీడీపీ నాయకులు శివారెడ్డి, తేజ తదితరులు పాల్గొన్నారు.
వచ్చేయండి, తీసుకో, వన్ బై వన్ ఇచ్చేస్తా ఉండు, ఇచ్చేయండి. శివ ఇచ్చేయి, ఒక్కొక్కటి ఇచ్చేయి. ఒక్కొక్కటి ఇచ్చేసుకుంటా వచ్చేసేయండి, ఇచ్చేసేయండి. చిన్న రండి, వచ్చే.
ముందుగా మీడియా మిత్రులకు నా నమస్కారాలు. ఆ, నేను కలువాయికి కొత్తగా నూతనంగా వచ్చాను. ఈరోజు మన జనసేన జనసేన వాళ్ళు మన మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది ఎంతో మన పర్యావరణానికి ఎంతో మేలు చేసే పనులు ఇవి. ఇలాంటివి ఇలాంటివి ముందు ముందు కూడా చేయాలని మా డిపార్ట్మెంట్ తరఫున మేము కూడా కోరుతున్నాము. ఆ, ముందుగా కలువాయి ప్రజలందరికీ మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ కూడా మట్టి విగ్రహాల్ని ఎంకరేజ్ చేయాలని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ నా నమస్కారాలు. శ్రీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేనాని శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు పర్యావరణ పరిరక్షణలో భాగంగా వినాయక విగ్రహాలు ఉచితంగా పంపిణీ చేయడం మొదలైంది. శ్రీ నాగిశెట్టి మురళీకృష్ణ గారి సౌజన్యంతో కలువాయి మండలం జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే పర్యావరణం కాపాడడం. ఈ రోజుల్లో ఏంటంటే గ్లోబల్ వార్మింగ్ ఎక్కువైంది. అంటే ఏంటంటే వాతావరణంలో మార్పుల వల్ల వేసవి కాలంలో వానలు రావడం, వానాకాలం వేసవి కాలం లాగా ఉండడం, ఇట్లా వాతావరణంలో మొత్తం మార్పులు మొదలైనవి. వీటన్నిటికి కారణం మనం చేసే కలుషితం. ఇప్పుడు మట్టి విగ్రహాలు వాడటం వల్ల ఇవి వాటర్లో పడేసినా కానీ వీటి వల్ల ఎటువంటి హాని జరగదు. అదే మనం కెమి కెమికల్ రిలేటెడ్ బొమ్మలు ఏవైనా ఇచ్చినట్లయితే అవి కాలు కలుషితం అయ్యి ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వల్ల బాడీలో ప్రతి పార్ట్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. దానిలో భాగంగా మా జనసేన అధిపతి శ్రీ పవన్ కళ్యాణ్ గారి పిలుపు, పర్యావరణాన్ని ప్రతి ఒక్కరు పరిరక్షించండి. వచ్చే సంవత్సరంకి ఇదే రెట్టింపు వేగంతో జనసేన పార్టీయే కాకుండా పలు స్వచ్ఛంద సంస్థలు అందరితో కలుపుకొని ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తామని అందరికీ తెలియజేస్తున్నాను.
వినాయక చవితి శుభాకాంక్షలు. మిత్రులు, శ్రేయోభిలాషులు, భారతీయ జనతా పార్టీ నేతలు, శ్రేణులు, నెల్లూరు జిల్లా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గణనాథుని ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ ఇట్లు యశ్వంత్ సింగ్, బీజేపీ నెల్లూరు జిల్లా general secretary, Marella Brahma Reddy, B J P Nellore జిల్లా secretary, M C Penchalaiah, B J P Nellore జిల్లా vice president, Gudipati Narasimhulu Naidu, B J P ఉపాధ్యక్షులు, విజయ్ కుమార్ జిల్లా general secretary, C V Satyam B J P జిల్లా ట్రెజరర్.